కిచెన్లో యూజ్ అయ్యే ఐటమ్స్ అతి తక్కువ ధరలో Meesho నుంచి తీసుకున్నానండి. Hi everyone, welcome to my home talks. ఈ ఐటమ్స్ అన్నీ మనకి డైలీ యూజ్లో చాలా యూజ్ అవుతాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి కార్న్ పీలర్. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను ఇది ఆల్రెడీ యూజ్ చేశాను. ఇక్కడ కార్న్ పెట్టి రౌండ్గా తిప్పడం వల్ల ఆ కార్న్ అంతా ఈ బాక్స్లో పడిపోతుంది. అండ్ దాన్ని మనం ఈజీగా ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఎన్నోసార్లు కార్న్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టి అలాగే పాడైపోయి ఎండిపోయి పడేసిన రోజులు ఉన్నాయండి. కానీ ఇది తెచ్చుకోవడం వల్ల నా వర్క్ చాలా ఈజీ అయింది. ఇప్పుడు ఈ కార్న్ని ఈజీగా పీల్ చేసేసుకొని నేను బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. కావాల్సినప్పుడు యూజ్ చేసుకుంటున్నాను. నా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హ్యాండ్ విస్కర్. దీన్ని నేను మేజర్గా బటర్ మిల్క్ మిక్స్ చేసుకోవడానికి తీసుకున్నానండి. కానీ మీరు ఒక బౌల్, కొంచెం డీప్ బౌల్ ఉన్న దాంట్లో మీరు వేరేది ఏదైనా అంటే కేక్ మేకింగ్ అలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది చాలా తక్కువ ధరకే వచ్చింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగా ఉంది. ఇది అరౌండ్ 150 రూపీస్కి Meesho నుంచి వచ్చిందండి. నా నెక్స్ట్ ఐటమ్ ప్రతి ఒక్కరికి కిచెన్లో కంపల్సరీగా ఉండాల్సిందండి, అదే చాపర్. ఇది మనకు మార్నింగ్ హడావుడిగా వంట చేసే టైంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆనియన్స్ని మంచిగా చిన్నగా సన్నగా కట్ చేయడానికి యూజ్ అవుతుంది. అంతేకాదు టమాటోస్ కానీ, గ్రీన్ చిల్లీ కానీ, లేదా వెల్లుల్లిపాయలు, అల్లం కానీ చాలా బాగా ఈజీగా కట్ అయిపోతుంది. అండ్ ఇది నా పర్సనల్ ఫేవరెట్ ఐటమ్ అండి. ఇది కిచెన్లో తప్పకుండా ఉండాల్సిందే. ఇది Meeshoలో నాకు అరౌండ్ 160 రూపీస్కి వచ్చింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్లేడ్స్ కూడా చాలా షార్ప్గా ఉన్నాయి. ఈజీగా చాప్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. తప్పకుండా పర్చేస్ చేసుకోండి. నా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లంచ్ బ్యాగ్స్ అండి. అవును, ఇది నేను ఎన్నో షాపుల్లో తీసుకోవాలని ట్రై చేశాను. ఒక్క బ్యాగ్ వచ్చేసి 150, 180, 170 క్వాలిటీని బట్టి షాప్స్లో చెప్పారు. కానీ Meeshoలో మాత్రం 160 రూపీస్కే నాకు రెండు బ్యాగులు కోంబో ఆఫర్లో దొరికాయండి. చాలా వర్త్ it అనిపించింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీటిని ఈజీగా వాష్ కూడా చేసుకోవచ్చు. స్కూల్కే కాదండి, ఆఫీసులకు కూడా లంచ్ బ్యాగ్ క్యారీ చేయొచ్చు. అంత బాగున్నాయి. మీరు కూడా Meesho సైట్ విజిట్ చేసి ఈ ప్రోడక్ట్ తప్పకుండా పర్చేస్ చేసుకోండి. చాలా యూస్ఫుల్. ఇవి ఇంకా కొన్ని వేరే డిజైన్స్లో కూడా మీకు బ్యాగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు చూపించిన ఐటమ్స్ అన్నీ బిలో 160 రూపీస్లో దొరికాయండి. ఇప్పుడు చూపించబోయేది కొద్దిగా ఎక్స్పెన్సివ్ కానీ చాలా యూస్ఫుల్ అండి. స్టీల్ కుక్వేర్ ఐటమ్ అండి.
దీని క్వాలిటీ చాలా బాగా ఉంది. నేను యూజ్ చేసిన తర్వాత ఇస్తున్న రివ్యూ అండ్ ఇది నా జెన్యున్ రివ్యూ. మూత కూడా సపరేట్గా వచ్చింది. బాటమ్ చూస్తున్నారా ఎంత థిక్గా ఉందో. ఇప్పుడు అందరూ చెప్తున్న మాటే అల్యూమినియంలో వంట చేసుకోకూడదని. అలాగే మనం స్టీల్ వాటిలో వండితే ఎక్కడ మాడిపోతాయో కూరలు అని అనుకుంటాం. కానీ ఇందులో మీరు ట్రై చేసి చూడండి, అస్సలు మాడట్లేదు. అండ్ దీన్ని మీరు ఇండక్షన్ స్టవ్ మీద కూడా యూజ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా దీని బాటమ్ ఎంత ఫ్లాట్గా ఉందో. సో ఇండక్షన్ స్టవ్ మీద కూడా ఇది యూజ్ అవుతుంది. ఇది 1.5 లీటర్స్ బౌల్. ఈజీగా 5-6 మెంబర్స్కి సరిపడే కర్రీ ఇందులో వండుకోవచ్చు. ఇది నా పర్సనల్ ఫేవరెట్ ఐటమ్ అండి, తప్పకుండా పర్చేస్ చేసుకోండి దీన్ని. నా next item dry fruit chopper. ప్రతిసారి డ్రై ఫ్రూట్స్ని కట్ చేయాలంటే, ఎస్పెషల్లీ బాదాంని, కాజుని ఇలాంటి వాటిని కట్ చేయాలంటే చాలా కష్టమవుతుందండి. కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది. బాదాం కానీ కాజు కానీ ఎనీ డ్రై ఫ్రూట్ కానీ మీకు ఇప్పుడు ఫోటోలో చూపిస్తున్నట్టుగానే ఈజీగా కట్ అయిపోతుంది. ఇది బిలో 100 రూపీస్లోనే Meeshoలో అవైలబుల్గా ఉంది. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనం చేసే వంటల్లో మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయండి. మన టైంని సేవ్ చేయడమే కాకుండా మన ఎఫర్ట్ని కూడా తగ్గిస్తాయి. నా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కోంబో ఆఫర్లో పొటాటో మ్యాషర్తో పాటు 2 సిలికాన్ బ్రషెస్ అండ్ చిన్న గంటి లాంటిది వచ్చిందండి. ఇది సిలికాన్ మెటీరియల్తో ఉన్నది. సో హీట్ రెసిస్టెన్స్ క్వాలిటీ మాత్రం రెండింటిది చాలా బాగుందండి కోంబో ఆఫర్లో వచ్చినా కూడా. అండ్ కాకపోతే సైజ్ కొద్దిగా చిన్నగా అనిపించింది, బట్ ఆ ప్రైజ్కి తగ్గట్టుగానే ఉంది. ఇది పొటాటో మ్యాషర్. నేను పప్పు మెదపడానికి కూడా యూజ్ చేస్తానండి, బాగా యూజ్ అవుతుంది.
ఇంకా కొన్ని యూస్ఫుల్ ప్రోడక్ట్స్ మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ my home talks.